హాయ్ అండి, మన vantinti ruchulu స్వాగతం. మనం ఈరోజు చేసుకుంటున్న రెసిపీ వచ్చేసి చెకోడీలు అండి. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా నేను చూపించిన విధంగా పొడి వేసి చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంట్లో ఉండే వస్తువులతో చాలా ఈజీగా టేస్టీగా ఇవి చెకోడీలు చేసుకోవచ్చండి. ఇలా చేసుకొని 2 మంత్స్ వరకు కూడా నిల్వ చేసుకోవచ్చండి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్లో తెలపండి.
ఇప్పుడు మనము చెకోడీలకు పొడిని తయారు చేసుకుందామండి. దానికోసము ఒక మిక్సీ గిన్నె తీసుకొని దాంట్లోకి పావు కప్పు వరకు కొబ్బరి తురుమండి. కొబ్బరి తురుమన వేసుకోండి, లేకుంటే కొబ్బరి పొడి అయినా వేసుకోండి, మీ ఇష్టము. ఇప్పుడు దీంట్లోకి పావు కప్పు వరకు పుట్నాలండి. ఇప్పుడు దీంట్లోకి 4 ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, ఇవన్నీ మిక్సీకి వేసుకోవాలండి మెత్తటి పౌడర్ లాగా. ఇప్పుడు చెకోడీలకు పిండిని తయారు చేసుకుందామండి. 1 కప్పు బియ్యం పిండి, పావు కప్పు సుజీ రవ్వ, సన్న రవ్వ అండి, పావు కప్పు మైదా. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ వరకు ఇంగువ. ఇప్పుడు మనము పొడి చేసుకున్నది ఉంది కదండి, దాన్ని వేసేసుకుందాము. పుట్నాలు ఎండుమిరపకాయలు వేసి పొడి చేసుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని వేసేసుకుందాం మొత్తము. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాము. ఇప్పుడు మొత్తం కలిసేలా కలుపుకుందామండి. మొత్తం కలిసేలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అండి వేడి చేశాను. వేడి ఆయిల్ వేడి చేసి వేసేసుకోవాలి. వేసుకొని కొద్దిగా ఇది చల్లారాలండి. చల్లారినాక కలుపుకుందాం. ఇది కొద్దిగా చల్లారింది. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారము, మొత్తం ఆయిల్ మనం వేసుకున్న పసుపు ఇవన్నీ పిండిలో కలిసేలా కలుపుకుందామండి. కారం పసుపు వేసేసుకున్నాం కదా, ఇవన్నీ పిండిలో కలిసేలా కలుపుకుందాము. ఇవన్నీ మొత్తం కలిసేలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి కొద్ది కొద్ది వాటర్ వేసుకుంటూ మనం మురుకుల పిండి ఎలా ఉంటుందో అలాగే కొద్ది టైట్ ఉండాలండి, అంత లూజ్ ఉండొద్దు, అంత టైట్ కలుపుకోవాలి. ఇదిగోండి మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇలా ఇలా ఉంటే సెట్ అవుతుంది. ఇప్పుడు కొద్దిగా పిండి తీసుకొని మిగతా పిండిని సైడ్ పెట్టేసుకున్నామండి. ఇప్పుడు మనం రొట్టెలు చేసుకున్న పీట ఉంటుంది కదా, దానిపైన ఇలా అనుకోవాలి. ఇలా అనుకున్నాం కదండి, కొద్దిగా తీసుకొని ఇలా అలా కొద్దిగా కట్ చేసుకోవాలి. ఇలా స్టిక్ చేసుకోవాలి. మళ్ళీ కొద్దిగా దీన్ని ఇలా అనుకుందామండి, మరీ మందం కాకుండా వస్తాయి. మీకు చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా, ఇలా. ఇదిగోండి చకోడీలాగా ఇలా అనుకోవాలి. పిండి మొత్తం కూడా ఇలానే చేసుకోవాలండి.
మొత్తం ఇలా చేసుకున్నాం కదండి. ఇప్పుడు వీటి నూనెలో వేపుకుందాం.
స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయిందండి. మనం తయారు చేసుకున్న చకోడీలు వేసేసుకున్నాము.
కొద్దిగా వేగాయి కదండి. ఇప్పుడు ఒకసారి మొత్తం ఇలా అనుకుందామండి. స్టవ్ని లో టు మీడియం పెట్టి వేపుకోవాలండి, హైలో పెట్టి వేపుకోవద్దు. లో టు మీడియం పెట్టి వేపుకుంటే మంచిగా వేగుతాయండి. వేగాయండి. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లో తీసేసుకున్నాము. ఇప్పుడు మిగతా వాటిని కూడా వేసి వేపుకుందామండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ని క్లిక్ చేయండి.
ఇదిగోండి, ఎంతో టేస్టీగా ఉండే చెకోడీలు రెడీ అండి.